ఈ జగత్తును సృష్టించడం ప్రారంభించే విజ్ఞానం నీకెవడు ప్రసాదిస్తున్నాడు? ఆ ప్రారంభ సంపదకు ఆధారమేమిటి? ఈ సృష్టి నిర్మాణానికి హేతువేమిటి? నా మట్టుకు నేను నీవే ప్రభువని అనుకుంటున్నాను. వాస్తవానికి నీకంటే అధికుడైన ప్రభువు మరొకడున్నాడా? నీవే అందరికీ ప్రభుడువా? అయితే ఏ ప్రయోజనం కాంక్షించి నీవు ఈ లోకాలు సృష్టిస్తున్నావు? ఈ జీవ సముదాయం ఎక్కడ నుండి ఉద్భవిస్తున్నది? ఎక్కడ ఉంటున్నది? ఎక్కడ లయమవుతున్నది? సత్తు అసత్తుల కలయిక వల్ల నామరూప గుణాలతో కనిపిస్తున్న ఈ ప్రపంచం నీ హృదయానికి లోబడిందే కదా. నీకంటే అధికులు, నీతో సమానులు ఎవ్వరూ లేరు. ఓ పద్మాసన, ఒకవేళ నీకు ఒక ప్రభువు ఉన్నాడు అంటావేమో. అట్లయితే ఈ బ్రహ్మాండం ఏ ప్రభువు కటాక్ష విలాసంతో పుట్టుతున్నదో, పెరుగుతున్నదో, గిట్టుతున్నదో ఆ ప్రభువు గూర్చి ముచ్చటించుకోవచ్చునా? ఆయన స్వరూపము ఎలాంటిది? బ్రహ్మదేవుడా తండ్రి, జరిగిన, జరగనున్న, జరుగుతున్న వ్యవహారాలన్నిటికీ నీవే కర్తవు. నీకు తెలియని విషయమంటూ ఏదీ లేదు. ఈ ప్రపంచ విధానం నాకు తెలియజెప్పుము అని నారదుడు ప్రశ్నించాడు. అందుకు విప్పారిన వదనంతో విధాత ఇలా అన్నాడు.